హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. Welcome to our channel Prathi roju vlogs. నా పేరు ఉషా. ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టుంది ప్లీజ్ లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చివరి వరకు చూడండి, ఎవరు స్కిప్ చేయొద్దే. ఇంకా మా ఛానల్ పేరు prathi roju vlogs మీకు చెప్పే ఉన్నా కదా. ఇంకా వ్లాగ్ లాగైతే వెళ్ళిపోదాం. ఈరోజు నేను ఇది సండే తీస్తున్న వ్లాగు. ఇవాళ పొద్దు పొద్దున్నే లేచాము. పొద్దున్నే ఎవరైనా లెగిస్తారు ఆదివారం? పొద్దున్నే లేలేదు, 8:30 9 అలా అవుతుందనమాట. లేచి లేవగానే మా అబ్బాయి అయితే ఆకలి ఆకలి అంటా ఉన్నాడు. ఇంకా వాడి కోసం సరే పిండి తీసుకురాపో పూరీలు చేద్దామనేసి నిన్నే ఫిక్స్ అయినా అట్టు పిండి వేద్దామంటే మా పిల్లలు ఎప్పుడు అట్టేనా వద్దు పూరీలు చేసి ఎన్నాళ్ళైందని అడిగినారనమాట. ఇంకా వాళ్ళ కోసం పూరీలు చేసేద్దామని పొద్దున్నే లేదా స్టార్ట్ చేసేసాను. చూసారు కదా, కూర కోసం ఉల్లిపాయలు కట్ చేసి పెట్టాను. పూరీలు అయితే నూనెలో చక్కగా వేగిపోతూ ఉన్నాయి. పల్చగా అట్లా కాల్చుకోవడం నాకు అంత ఇష్టం ఉండదు. మెత్తగా ఆయిల్ పీలుస్తుందండి, కొంచెం ఎర్రగా కాగితేనే ఆయిల్ అనేది ఉండదని అనుకుంటాను, అలానే ఉంటాయి కూడా. ఇంకా ఇక్కడ ఉల్లిపాయలు అయితే వేగిపోతూ ఉన్నాయి చక్కగా. దీనిలోకి శనగపిండి కూడా కలిపేసి పక్కన ఉంచేసాను. కాస్త నీళ్లు పోసి ఎగిరిన తర్వాత శనగపిండి యాడ్ చేస్తే మనకి పూరీ కూర అనేది రెడీ అయిపోద్ది. ఇది ఉల్లిపాయలు మాత్రమే వేసాను, బంగాళదుంపలు మన ఇంట్లో లేవు అనమాట. ఈ ఎండకే కొట్టు దగ్గరికి వెళ్ళమంటే పిల్లాడు అస్సలు నేను వెళ్ళలేను పోమ్మ అనేసాడు. ఇంకా ఉల్లిపాయలతోని పూరీ కూర అయితే నేను చేస్తానన్నమాట. ఇక్కడ చూడండి, పిండి కలిపేసి పెట్టాను కదా ముందే. ఇంకొక విషయం మీతో షేర్ చేస్తాను. కొంతకాలానికి ముందు ఒకళ్ళు ఒక విషయం నాతో చెప్పారు. అదేంటి అంటే, చూస్తానికి ఇంత లావునుంటున్నారు, వీళ్ళకేం దిగులా చింత, ఎందుకు అబద్ధాలు చెప్పడం, దిగులున్నట్లుగా ఆ బాధలు ఉన్నాయి ఈ బాధలు ఉన్నాయి అనుకుంటారు, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనుకుంటూ ఉంటారు, ఇంకా అమౌంట్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనుకుంటారు, చెప్తుంటారు ఊరకు పైకి అంతే. వినేవాళ్ళు ఉంటే ఎంతైనా చెప్తారు. చూడ్డానికి దుండు ముక్కల్లా ఉన్నారు, వీళ్ళకేం బాధలు ఉంటాయి అనేసి కొంతమంది కామెంట్ చేశారు. ఇప్పుడు కాదులేండి, అంటే ఇప్పుడు ఎప్పుడూ లోకులు అనుకుంటానే ఉంటారు మన గురించి. మనం ఎదరెళ్తూ ఉంటే వెనకమాల ఎంతమంది గుసగుసలాడతారో మనకి తెలియదు కదా. కొన్ని చెవిన పడినప్పుడు కాస్త బాధ అనిపిస్తూ ఉంటుంది. అలాగే చాలామంది చాలా రకాలుగా అనుకుంటారు. మనసులో బాధ ఉంది లేది అనేది మొహం మీద కనిపించిద్దా అండి? కనిపించదు కదా. లోపల ఎంత స్ట్రగుల్స్ మనం ఫేస్ చేస్తున్నా, ఎన్ని ప్రాబ్లమ్స్ మనం తట్టుకుంటున్నా, పైకి మాత్రం అందరినీ పలకరించుకుంటా మన పనికి మనం సాగిపోతూనే ఉంటాము. కానీ చూసిన వాళ్ళు మనమంటే ఈర్ష్యతో ఉన్న వాళ్ళు ఎలా చెప్తారంటే, దిగులా చింత ఇంత లావునున్నారు, తిని శుభ్రంగా చేసుకుంటున్నారు కదా, ఇంకేంది దిగులు దిగులు అంటారు, దిగులుంటే తగ్గిపోవాలి కదా, ఇంతలా ఎందుకుంటారు అనేసి అంటున్నారు. ఇంతలా ఉంటే కేవలం తినడం వల్ల వచ్చిందండి ఒళ్ళు అనేది. అఫ్ కోర్స్ నేను వీడియో కోసం ఇలా చూపిస్తున్నాను, నేను ఎంతవరకు తింటానో నాకు తెలుసు. కానీ జనం అనుకునేది ఏంటంటే ఏ దిగులు ఎలాంటి దిగులు ఉండదు. దిగులుంటే సన్నగా అయిపోయి తగ్గిపోతారంట. దిగులు ఉన్న వాళ్ళందరూ తగ్గిపోతారా? దిగులు లేని వాళ్ళందరూ లావుగా ఉంటారా? చూసారా? అది లోకులు మాట్లాడే మాటలు అనమాట. జనాలకి పనే ఉండదండి. ఎవరి మీద ఒక మాట అందామా, ఎవరిని ఇబ్బంది పెడదామా, మాటలతో గుచ్చి గుచ్చి బాధ పెడదామా అనేసి చూస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని తలుచుకుంటూ మనం లైఫ్లో ఆగిపోకూడదు. ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది వాళ్ళు వీళ్ళు అనుకుంటున్నారని ఎవరో కాదు, నేనే మా పెళ్ళైన స్టార్టింగ్లో నేను చాలా బాధపడ్డదాన్ని. ఇలా నా ప్రమేయం లేకుండా ఊరికినే మాటలు ఎందుకు అంటున్నారు, మనకు తెలిసిన వాళ్ళు మన చుట్టాలు ఎందుకు అంటున్నారు అని నేను బాధపడేదాన్ని. తర్వాత తర్వాత మనల్ని నాకు నేను రియలైజ్ అయ్యాను అనమాట. ఒకళ్ళని చూసి మనం ఇదవటం కాదు, మన తప్పు లేకపోయినా అంటున్నారంటే వాళ్ళ బిహేవియర్ అది, ఇంకా మనం దానికి ఏం చేయలేము, వాళ్ళ బుద్ధి అలాంటిది, వాళ్ళని పట్టించుకుంటే మనకి మనసుకి భారం అనిపించింది, మనం లైఫ్లో ముందుకెళ్ళామనేసి నేను ఒక 4-5 సంవత్సరాల తర్వాత నేను రియలైజ్ అయ్యాను. స్టార్టింగ్లో నేను బాధపడి ఏడ్చి నా ప్రమేయం లేకుండా ఎందుకు నన్ను అనవసరంగా మాట్లాడుతున్నారని తెగ ఫీల్ అయిపోయేదాన్ని. ఆ చెత్త అంతా పోగేసుకోవడం వదిలేశాను అనమాట. ఇప్పుడు మనం న్యాయంగా ధర్మంగా ఉంటున్నామా, మన ఫ్యామిలీని మనం చూసుకుని మంచిగా మనం లైఫ్ లీడ్ చేస్తున్నామా అన్నదే ముఖ్యం. మీరు కూడా అలాంటి ఉద్దేశాలు ఏమైనా ఉంటే తీసి పక్కలో తుంగలో తొక్కేసేయండి, అలాంటి ఏం పట్టించుకోవద్దు. ఇంకా మన వీడియో ఎలా అనిపించిందో ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. పూర్తిగా చూసిన వాళ్ళందరికీ thank you so much. ఒక్క సబ్స్క్రైబ్ చేస్తే మన ప్రతిరోజు బ్లాగ్స్ కాస్త ముందుకెళ్ళేది అనమాట. ఓకేనండి, వీడియో అయితే అయిపోయింది. ప్లీజ్ లైక్ చేయండి. Bye friends, thank you.